హలో అందరికీ. ఈరోజు వచ్చేసి మనం వెన్స్డే రోజు డైట్ ప్లాన్ చూద్దాము. వెన్స్డే రోజు అంటే డే 3 రోజు డైట్ ప్లాన్ అంటే బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలి, స్నాక్లో ఏం తినాలి, లంచ్లో ఏం తినాలి, మళ్ళీ స్నాక్లో ఏం తినాలి, డిన్నర్లో ఏం తినాలో మొత్తం డీటెయిల్డ్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి లో ఫ్యాట్ కాటేజ్ చీజ్ వచ్చేసి 120 గ్రామ్స్, రాస్బెర్రీస్ వచ్చి 50 గ్రామ్స్, పంప్కిన్ సీడ్స్ వచ్చేసి 10 గ్రామ్స్ అన్నమాట. తర్వాత స్నాక్, మిడ్ స్నాక్ ఉంటుంది కదా, దానికి వచ్చేసి black tea, makhana and peanuts, ఇవి మిడ్ స్నాక్. నెక్స్ట్ వచ్చేసి లంచ్. లంచ్కి వచ్చేసి tuna 100 grams, steamed carrots 100 grams, brown rice 100 grams. మళ్ళీ తర్వాత స్నాక్ అనమాట. మనకి స్నాక్ వచ్చేసి boiled eggs 2 pieces, cucumber salad, ఇది వచ్చేసి స్నాక్ అనమాట. డిన్నర్ వచ్చేసి grilled tofu 100 grams, quinoa 80 grams, roasted bell పెప్పర్లు 100 grams అనమాట. ఇవి వచ్చేసి వెన్స్డే రోజు diet plan, day 3 diet plan.